తెలంగాణ సాయుధ పోరాట యోధులు కామ్రేడ్ మల్లు వెంకట నరసింహ రెడ్డి స్ఫూర్తితో ప్రజా ఉద్యమాలను ఉధృతం చేస్తామని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి అన్నారు. ఆయన వర్ధంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. గురువారం తెలంగాణ సాయుధ పోరాట యోధులు కామ్రేడ్ మల్లు వెంకట నరసింహ రెడ్డి వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి సిపిఎం నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు మదిరెడ్డి సుధాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి మాట్లాడుతూ నల్లగొండ జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించారని కొనియాడారు. ఉద్యమంలో అనేక ఆటుపోట్లు ఎదురైన నికరంగా మరణించేంత వరకు ఎర్రజెండా నాయకత్వంలో అనేక ఉద్యమాలు రూపొందించారని అన్నారు. నాయకత్వ తయారీలో కార్యకర్తల యోగక్షేమాలు చూడడంతో పాటు జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం Nadikudi railway junction S L B C project నిర్మాణం కోసం సిపిఎం ద్వారా ఎంపీ, ఎమ్మెల్యేలుగా గెలిచిన వారి చేత పార్లమెంటుతో పాటు అసెంబ్లీలో ఒత్తిడి తెచ్చి సాధించేందుకు కృషి చేశారని కొనియాడారు. వారి స్ఫూర్తితో కేంద్రం అవలంబిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రజా ఉద్యమాలు నిర్మిస్తామని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలు కోసం పోరాటాలను రూపొందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బండా శ్రీశైలం, సయ్యద్ హాషం, పాలడుగు నాగార్జున, ప్రభావతి, చినపాక లక్ష్మీనారాయణ, జిల్లా కమిటీ సభ్యులు గంజి మురళీధర్, ఎండి సలీం, పుచ్చకాయల నర్సిరెడ్డి, కొండ అనురాధ, నల్లగొండ పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, నల్లగొండ తిప్పర్తి మండల కార్యదర్శులు నలపరాజు సైదులు, మన్యం భిక్షం, ఉట్కూరి నారాయణరెడ్డి, తుమ్మల పద్మ, కుంభం కృష్ణారెడ్డి, బాణాల పరిపూర్ణాచారి, కోట్ల అశోక్ రెడ్డి, గుండాల నరేష్, మారగోని నగేష్, కందుల అశోక్, పోలె సత్యనారాయణ, బొల్లు రవీంద్రకుమార్ తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్ మల్లు వెంకట నరసింహ రెడ్డి ఇరవయో వర్ధంతి సందర్భంగా ఈరోజు వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ జోహార్లు అర్పించడం జరిగింది. జిల్లా పార్టీ తరఫున మల్లు వెంకట నరసింహ రెడ్డి కమ్యూనిస్టు పార్టీని నిర్మించడంలో ఈరోజు అనేక మంది పార్టీని విస్తరింపజేయడంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రముఖ పాత్ర, రాష్ట్రంలో కూడా వారి ప్రముఖ పాత్ర. ఆ రకంగా విఎన్ గారు చాలామంది వేలాది మంది కార్యకర్తల్ని తయారు చేయడం కావచ్చు, ప్రజా ఉద్యమాల్ని నడపడంలో కావచ్చు, ఆయన అనేక మంది వేలాది మందిని కార్యకర్తల్ని నాయకుల్ని తయారు చేశారు. వారు జిల్లా కార్యదర్శిగా ఉన్నాడు. ఆనాడు పంతొమ్మిది మండల ప్రజా పరిషత్తులో జడ్పీడీసీలు గెలిచి జిల్లాలో మార్క్సిస్ట్ పార్టీ ఘనంగా పెద్ద ఎత్తున నిలబెట్టడంలో ఆయన ప్రముఖ పాత్ర. ఆ రకంగా ఎమ్మెల్యేలు కావచ్చు, పార్లమెంట్ సభ్యుడు కావచ్చు, ఆ రకంగా పార్టీని ముందు తీసుకుపోవడంలో విఎన్ గారు చాలా గొప్పగా జిల్లాలో పార్టీ నిర్మించడంలో మంచి పాత్ర నిర్వహించారు. ఆయన విద్యార్థి దశ నుండి ఈరోజు చనిపోయేంత వరకు పార్టీని నమ్ముకొని పార్టీనే ధ్యేయంగా పెట్టుకొని ఆయన డెడికేట్గా కార్యకర్తగా పనిచేశాడు. ఆ రకంగా వారి స్ఫూర్తితోటే మేము అందరం కూడా కార్యకర్తలుగా, నాయకులుగా ముందుకొచ్చాం. ఆయన చేసినటువంటి ఈ ఉద్యమాన్ని ఇది మన కళ్ళ ముందు ఉంది. వారి ఆశయాల్ని సాధించడానికి పార్టీ ఈరోజు ఎల్లవేళలా కృషి చేస్తున్నాం. వారి వారసులుగా ఈ పార్టీని ముందు తీసుకుపోవడంలో, నిలబెట్టడంలో మంచి పాత్ర చేస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో కూడా ఈ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ని జిల్లాలో నిలబెట్టడానికి తమ వంతు ప్రయత్నం చేసి ప్రజల్ని సమీకరించి ప్రజా ఉద్యమాలను తీవ్రతరం చేయడానికి సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
కామ్రేడు మల్లు వెంకట నరసింహారెడ్డి గారు ఎర్రజెండా ముద్దుబిడ్డ.
నువ్వు కూడా చదివితే.
తన చిన్ననాటి నుండే దున్నేవాడికి భూమి కావాలని వెట్టి చాకిరికి వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ పోరాటంలో, అదే రకంగా అనేక మంది పేదలకు అండగా నిలబడి ఇండ్లు, ఇండ్ల స్థలాలు, భూములు పంపిణీ కోసం అనేక రాజీలేని ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించారు. నిర్వహించడమే కాదు, ఉమ్మడి నల్లగొండ జిల్లాలో రైలు మార్గం వేయడానికి కూడా తను అనేక రకాలుగా ప్రయత్నం చేయడం అనేది జరిగింది. ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు కోసం ఉద్యమాలు నిర్వహించిన సందర్భంలో విఎన్ గారి పాత్ర మరవలేనిది. విఎన్ గారు నాయకుల్ని, కార్యకర్తల్ని తయారు చేసి తర్ఫీజిచ్చి పెద్ద ఎత్తున ఉద్యమాల్లో నిలబెట్టినటువంటి మల్లు వెంకట నరసింహారెడ్డి గారి స్ఫూర్తిని ఈరోజు యువత పాటించాల్సిన అవసరం ఉంది. ఆ స్ఫూర్తిని తీసుకొని ముందుకు వెళ్స వెళ్ళాల్సిన అవసరం ఉంది. అయినప్పటికీ నేటికి ఇంకా జిల్లాలో అనేక సమస్యలు కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం విఎన్ గారి స్ఫూర్తితో పెద్ద ఎత్తున ఉద్యమ పోరాటాల్లో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
తెలంగాణ సాయుధ పోరాట యోధులు కామ్రేడ్ మల్లు వెంకట నరసింహారెడ్డి గారి వర్ధంతిని ఈరోజు దొడ్డికొమరయ్య భవన్లో నిర్వహించడం జరిగింది. వారు పార్టీని నిలబెట్టడంలో, అదేవిధంగా కార్యకర్తలు తయారు చేయడంలో గొప్ప పాత్ర పోషించారు. వారి యొక్క స్ఫూర్తితోటి నేడు జరిగే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాల మీద ప్రజల్ని ఉద్యమాలకు సంసిద్ధం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు సిపిఎం పార్టీలో మరి మల్లు వెంకట నరసింహారెడ్డి గారి వర్ధంతి జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంది. మరి విఎన్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోతాం. విఎన్ గారు మరి సిద్ధాంతకర్త, చాలామంది కార్యకర్తల్ని తయారు చేసి మన నల్గొండ జిల్లాలో నిర్మించిన కర్త మరి మరి మల్లు వెంకట నరసింహారెడ్డి గారు. వారి కార్యకర్తల పట్ల ఒక అంచనా ఉండేది. ఒక కార్యకర్త వచ్చిందంటే అతను పని చేయగలుగుతాడనే అంచనాని పసిగట్ట శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తి మన విఎన్ గారు. నల్గొండ జిల్లాలో ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు అనేక పోరాటాలకు సిద్ధాంతకర్తగా ఉండి వెనక ఉండి నడిపించిన నిర్మాత మరి మన విఎన్ గారు. మహిళలను కూడా చాలా గౌరవించి మహిళలు ఉద్యమాలలోకి రావాలని చెప్పేసి ఎంకరేజ్మెంట్ చేసి మహిళలకు స్ఫూర్తినిచ్చేది, సమాజం గురించి చెప్పేది, చైతన్యవంతం చేసేది. వారి స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవడం కోసం మనందరం కూడా కృషి చేస్తూ మరొకసారి విఎన్ గారికి జోహార్లు అర్పిస్తా ఉన్నాం.